ఏపీలో వైసీపీ ప్రభుత్వం ఇవాళ ప్రవేశపెడుతున్న ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సహా పలు కీలక అంశాలకు ఆమోదం తెలిపేందుకు ఉదయం కేబినెట్ భేటీ నిర్వహించారు. అమరావతి సచివాలయంలో సీఎం Jagan అధ్యక్షతన జరిగిన కేబినెట్ భేటీలో పలు అంశాలపై చర్చ జరిగింది. అనంతరం కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వీటిలో ఇవాళ ప్రవేశపెట్టే బడ్జెట్కు ఆమోదం తెలపడంతో పాటు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానాన్ని ఆమోదించారు. ఇవాల్టి కేబినెట్ భేటీలో ముందుగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ఆమోదించారు. అలాగే నంద్యాల జిల్లా డోన్లో కొత్తగా horticultural food processing polytechnic college ఏర్పాటుకు ఆమోదం తెలిపారు. డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ పరిధిలో హార్టికల్చరల్ పాలిటెక్నిక్ కళాశాల పనిచేయనుంది. అటు నంద్యాల జిల్లా డోన్లో వ్యవసాయ రంగంలో రెండేళ్ల డిప్లొమా కోర్సుతో వ్యవసాయ పాలిటెక్నిక్ కాలేజీ ఏర్పాటుకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ పరిధిలో ఈ అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కళాశాల పనిచేయనుంది. మరోవైపు Andhra Pradesh ప్రైవేట్ యూనివర్సిటీస్ యాక్ట్ రెండు వేల పదహారుకు సవరణలు చేయడం ద్వారా బ్రౌన్ఫీల్డ్ కేటగిరీలో మూడు ప్రైవేట్ యూనివర్సిటీలకు అనుమతి ఇస్తూ కేబినెట్ మరో నిర్ణయం తీసుకుంది. అన్నమయ్య జిల్లా రాజంపేటలో అన్నమాచార్య యూనివర్సిటీ, తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో గోదావరి గ్లోబల్ యూనివర్సిటీ, కాకినాడ జిల్లా సూరంపాలెంలో ఆదిత్య యూనివర్సిటీల ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. చివరిగా Andhra Pradesh శాసనసభలో ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ చేసిన ప్రసంగానికి ఆమోదం తెలిపారు.